ఈరోజు చాలా అద్భుతమైన రోజని చెప్పవచ్చు. ఎందుకంటే కలియుగ వైకుంఠనాథుడైన ఆ విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ మన భూలోకంలో వెలిశారు. అటువంటి స్వామివారి జన్మదినం శ్రవణ నక్షత్రం, అదేవిధంగా పౌర్ణమి వంటి మంచి ఇది. దీంతో పాటు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఈరోజు శనివారం. చూశారు కదా, ఎన్నో అద్భుతాల నడుమ ఈరోజు స్వామివారి జన్మదిన కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా మనకు విజయనగరం జిల్లా జామి మండలం కుమరంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి చందన అలంకారాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు అక్కడ ఆలయ అర్చకులు. చూడండి, స్వామివారి ఒంటి నిండా చందనం పూశారు. ఈ చందనం పూయడం వల్ల ప్రతి ఇంటా కూడా చల్లగా సుఖశాంతులతో ఉండాలని అక్కడున్న అర్చకులు అయితే పూజలు చేశారు. నిజంగా చందన రూపంలో ఉన్న స్వామి అయితే కన్నులకు ఇంపుగా నిజంగా ఎంతో అద్భుతంగా కనబడ్డారు. చూడండి ఆ దృశ్యాలు మీకోసం.